ఉందురు కాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు అందరిని ఆశీర్వదించి పిత, పుత్ర, పవిత్రాత్మ సదాకాలములు కాచి కాపాడుదురు కాక. కృష్ణాదుని ఎంతో ప్రియమైన సహోదరి సహోదరులారా, నేడు మన పెజ్జోనిపేట విచారణలో మోక్షారోపణ దేవాలయంలో మన సంఘస్థులతో ఇక్కడ దీక్ష తీసుకున్న వాళ్ళు దాదాపు ఒక 250 మంది ఉన్నారు. సంఘస్థులు చాలా మంది పరోక్షముగా, ఆంతరికముగా కూడా తీసుకున్న వాళ్ళు ఉన్నారు. వారి కొరకు ప్రత్యేక ప్రార్థన చేసుకున్నాం. ఈ శ్రీ సభలో, మన కథోలిక సభలో ఈరోజు తపస్సు కాలము ప్రారంభిస్తున్నాం. తపస్సు కాలం అంటే ప్రార్థన, ఉపవాసము, దాన ధర్మము. దానికి ప్రభు వాక్యాన్ని అనుసరించి మొట్టమొదటిగా దేవుని యొక్క వాక్యములు, సువార్తను, యేసుక్రీస్తు సువిశేషములు నీకు నాకు అర్థం కావాలంటే సభ ఏం పలుకుతుందంటే, పశ్చాత్తాపడండి, యేసుక్రీస్తు సువిశేషమును విశ్వసించండి. ఆ అంశంతో ఈ తపస్సు కాలము ప్రారంభిస్తున్నాం. ఈరోజు 40 రోజుల్లో మనము ఈస్టర్ పండుగకు ముందు ఇది మన తయారు చేసుకుంటూ దేవుని యొక్క రక్షణ మార్గంలో జీవించడానికి సంఘస్థులుగా, పెద్దలుగా మనము ప్రయాసపడి త్యాగముగా ఈ రక్షణ మార్గంలో జీవించడానికి తోడ్పడుతున్నారు. దీనికి సహకరించిన సంఘ పెద్దలకు, మన విచారణ కౌన్సిల్ మెంబర్స్కు, మన సంఘస్థులకు, అందరకు, ముఖ్యంగా యువతి యువకులకు ధన్యవాదాలు అర్పించి అందరూ కలిసి దేవుని యొక్క రక్షణ మార్గంలో జీవించడానికి ఈ తపస్సు కాలము, ముఖ్యంగా ఈరోజు విభూతి అంటే వినయముగా, నేను మానవుడును, మానవుడా నీవు మట్టి నుంచి వచ్చిన వాడు, మట్టిలోనికి తిరిగి వెళ్ళాల్సిందే. దేవుని యందు రుణపడి జీవించడానికి వినయముగా మనము ఈ బూడిది నెత్తి మీద ఆశీర్వదించి సిలువ గుర్తు వేసి ప్రభు విశ్వాసముతో జీవించడానికి మనం తోడ్పడుతున్నాం. దాని యందు ప్రార్థన, ఉపవాసము, దాన ధర్మం చేస్తూ దేవుని మార్గంలో జీవించడానికి అందరూ ప్రార్థన చేసుకోండి, ప్రయత్నించండి. అందరికీ సమాధానముగా, ఐక్యముగా ఉండినట్లుగా మన దేశంలో కానీ మన ప్రపంచంలో కానీ సమాధానము, రక్షణ కలగాలని ఆ యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాము. ఆ తండ్రి యొక్క మహిమ అందరూ చూడాలి, పాల్గొవాలి, రక్షణ పొందాలి. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు, ఈ మీడియా వాళ్ళకు, అందరకు దేవుని యందు ఆశీర్వాదములు. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.